జీవము కలిగిన దేవుడు తన వాగ్దానం ద్వారా మనందరినీ కూడా ఆశీర్వదించునుగాక. ద్వితీయోపదేశకాండము ముప్పైవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును అని రాయబడింది. నీ దేవుడైన యెహోవా నీకు మేలు కలుగునట్లు ఆయన నిన్ను వర్ధిల్ల చేయును. ఈ జూన్ మాసం అంతా ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చునుగాక. దేవుడు ఆయన మేలు చేసేవాడు. ఆయన ఎంత మాత్రమును కీడు ఆయన చేసే దేవుడు కాదు. ఆయన ఆయన మేలులు చేయుచు సంచరించాడు అని దేవుని వాక్యం రాయబడింది. అయితే కీడు చేసే స్వభావం సాతానది. సాతాను సంబంధులైన మనుషుల ద్వారా మనకి కీడు తలపెడతా ఉంటారు. కానీ ఆ దేవుణ్ణి మనం వెంబడించినట్లయితే, నమ్మిక ఉంచినట్లయితే ఆ కీడులన్నీ దేవుడు మనకి మేలుగా మారుస్తాడు. మేలు చేయటమే కాకుండా ఆయన మనలను వర్ధిల్ల చేస్తాడు అని దేవుని వాక్యం రాయబడింది. ఒకరోజు ఒక చాకలి వ్యక్తి, ఒక కుమ్మరివాడు వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నాడు. ఈ చాకలి ఆ వ్యక్తి తాను చక్కగా బట్టలు వాష్ చేసి చక్కగా ఐరన్ చేసి ఆ ప్రజలందరి దగ్గర మంచి ఆయన వ్యాపారం జరుగుతూ ఉంది. అంటే తన బిజినెస్ బాగుంది. ఈ విషయాన్ని కనిపెట్టినటువంటి కుమ్మరివాడు పక్కపక్కనే షాపులు, ఇతని ల్యాండ్రీ షాపు, అతని కుమ్మరి షాపు. ఈ కుమ్మరివాడు ఈ ఈ సాకలి అంటే ఈ బట్టలు వాష్ చేసిన వ్యక్తి మీద చాలా అసూయ పడుతున్నాడు. నాకంటే ఇతనికి చాలా వ్యాపారం జరుగుతుంది, నాకంటే ఇతనికి ఎక్కువ లాభాలు వస్తున్నాయి అని ఈ చాకలి వ్యక్తి మీద ఈ కుమ్మరివాడు చాలా అసూయపడి ఇతన్ని ఎలాగన్నా కానీ ఇతని వ్యాపారం చెడగొట్టాలి, ఇతన్ని కింద పడేసేయాలి, అసలు భూమి మీద లేకుండా చేసేయాలనుకున్నాడు ఆ కుమ్మరి వ్యక్తి. రాజుగారి దగ్గరికి వెళ్ళాడు ఈ కుమ్మరి వ్యక్తి, కుండలు చేస్తూ ఉంటారు కదా. రాజా, మీకు ఒక సంగతి తెలుసా? మన రాజ్యంలో ఒక చాకలి వాడున్నాడు. అతడు బట్టలు ఎంత తెల్లగా ఉతుకుతాడంటే అతను తెల్లగా చేసినట్లుగా ఎవరూ చేయలేరు రాజా. ఆయన ఎలాంటి చేస్తా తెలుసండి? ఏదైనా సరే ఎంత మురికిగా ఉన్నా, ఎంత నలుపుగా ఉన్నా దాన్ని తెల్లగా తెల్లగా ఆయన ఉతుకుతాడు. ఆయనలో అంత టాలెంట్ ఉంది రాజా. అయితే ఏం చేయమంటావు? మీ దగ్గర నల్ల ఏనుగు ఒకటి ఉంది కదా, ఆ ఏనుగును కూడా అతను తెల్లగా చేయగలడు రాజా. ఆ ఏనుగు కానీ తెల్లగా అయిందంటే రాజ్యంలో మీకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది రాజా. కాబట్టి మన ఏనుగును కూడా తెల్లగా మరి మీరు తెల్లగా చేయమని ఆ చాకలి వానికి మీరు ఆజ్ఞాపించండి అన్నాడు. రాసులు వెంటనే ఎవరు పడితే ఆ కొన్ని సమయాల్లో ఆ మంత్రుల మాట కూడా వినరు, మనుషుల మాటలు వింటారు కదా. ఇలాగే ఆ రాజుగారు ఈ సాకలి వ్యక్తిని పిలిచాడు. ఏమయ్యా, నువ్వు బట్టలన్నీ కూడా చాలా తెల్ల తెలుపుగా ఉతుకుతావంట కదా? అవును మహారాజు. నువ్వు ఎంత నల్లగున్నా దాన్ని సరే తెల్లగా చేస్తావంటగా? అవును మహారాజు. ఈ సాకలానికి మర్మం తెలియక పక్కనే కుమ్మరవాడు అన్నాడు, అవును మహారాజా, ఇతను ఎంత తెల్లగున్నా సరే ఇతను నల్లగున్నా సరే తెల్లగా చేసేస్తాడు అని అతను వంత పాడుతున్నాడు. ఆ సమయంలో ఆ సమయంలో రాజుగారు అన్నాడు, అయితే నా దగ్గర మన దగ్గర గజేంద్ర ఏనుగు ఉందా కదా, ఆ ఏనుగును కూడా నువ్వు తెలుపుగా చేసి తీసుకురా అన్నాడు. రాజా, నువ్వేం మాట్లాడొద్దు, ఇప్పుడే చెప్పావు కదా, ఆ ఏనుగును కానీ నువ్వు తెలుపుగా చేయకపోతే నీ మెడ మీద తల లేకుండా శిరస్సు ఖండిస్తాను ఆ రాజుగారు ఆజ్ఞాపించాడు. ఈ పక్కన కుమ్మరివాడు నవ్వుతా ఉన్నాడు. వీడి పని అయిపోయింది, వీడి వ్యాపారం క్లోజ్ అయిపోయింది, అసలు వీడు భూమి మీద ఉండడని లోపల సంతోషిస్తూ ఉన్నాడు ఈ కుమ్మరివాడు. అప్పుడు దేవుణ్ణి ప్రార్థించాడు, మనసులో తలుసుకున్నాడు ఈ చాకలివాడు. అన్నాడు, ఒక చిటుకు నాకు గొప్ప ఐడియా వచ్చింది. రాజా, నువ్వు చెప్పిన మాట కరెక్టే, మీ వేనుగుని నేను తెలుపుగా చేయగలను, అయితే ఏనుగు పట్టంతా ఒక కొండ తయారు చేయమని చెప్పండి. కుమ్మరివాడు పక్కనున్నాడు కదా, ఏనుగు పట్టంత కుమ్మరి కొండను తయారు చేయమని చెప్పండి. ఎందుకంటే ఆ ఏనుగు మరి బట్టలన్నీ కూడా నేను ఆ సాకలి ఆ సబ్బు వేసి, ఆ సాకలి సోడా వేసి నేను వేడి చేస్తున్నాను, వేడి చేస్తాను, బట్టలు అందుకునే చాలా తెలుపుగా వస్తాయి.
అతన్ని మీ ఏనుగు పట్టంత కుండను తయారు చేయమనండి. ఆ కుండ చాలా స్ట్రాంగ్ ఉండాలి రాజా. అప్పుడు ఆ ఏనుగును కూడా ఈ నీటిలో దాన్ని వేడి చేస్తే తెలుపు చేస్తుంది రాజా అన్నాడు. అప్పుడు రాజుగారు కుమ్మరోడు పక్కన ఉన్నాడు కదా, రైట్ రారా అన్నాడు. అని రాజా అతను ఏనుగును తెలుపుగా చేస్తారంట కదా, నువ్వు కూడా చెప్పావు కదా, అయితే ఏనుగు పట్టంత ఆ కుండను నువ్వు తయారు చేసేయాలి. ఆ కుండ ఏమాత్రం పగిలిందా నీ మెడ మీద తల శిరస్సు మీద మరి శిరస్సు లేకుండా ఖండిస్తాను అని ఆజ్ఞాపించాడు ఈ కుమ్మరివాడికి. వాడు వణుకు పుడుతున్నాడు. నేను తీసుకున్న గొయ్యి నా నేనే పడిపోయాను, ఇప్పుడు నా అసూయ నన్నే తినేసింది అని ఇప్పుడు ఆ కుండను తయారు చేయలేడు. ఆ కుండలో ఎక్కిన వెంటనే ఈ ఏనుగు కుండ పగిలిపోతుంది. ఆ కుండ తయారు చేయలేడు, కుండ పగిలిపోయినా ఈయన చంపేస్తాడు రాజుగారు. వెంటనే రాజు కాలు మీద పడ్డాడు. రాజా నన్ను క్షమించండి. ఏమైందిరా? నేను తప్పు చేశాను. ఏం చేశావు? రాజా, ఎవడు ప్రపంచంలో ఏనుగును తయారు తెలుపు చేయలేడు, అలాగని ప్రపంచం ఎవడు కూడా ఏనుగు నిలబడంత కుండను కూడా తయారు చేయలేడు. రాజా నన్ను క్షమించండి. మరి ఎందుకు? వాడి బిజినెస్ ఎక్కువగా ఉందని, వాడికి వ్యాపారం బాగా జరుగుతుందని వాడి మీద అసూయపడి కీడు చేయాలని తలపెట్టాను రాజా, నన్ను క్షమించు అన్నప్పుడు రాజుగారిని తీసుకెళ్ళి చెరసాల వేయమని చెప్పేసి అని అప్పుడు ఈ సాగలు అతని వ్యక్తి సమయానుకూలమైన జ్ఞానాన్ని బట్టి జ్ఞానాన్ని బట్టి ఆయన ఆ జ్ఞానాన్ని బట్టి అతను ఆ సమయానుకూలమైన జ్ఞానాన్ని బట్టి ఆయన ఆ అద్భుతమైనటువంటి ఆలోచన ద్వారా అద్భుతమైన ఆలోచన ద్వారా మరి దేవుడు అతని జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని ఏం చేసి తెలుసా అండి, అతన్ని తప్పించాడు. ఆ రాజుగారు అతనికి మంచి బహుమతులు ఇచ్చి అతన్ని సన్మానించి అతని తెలివితేటలకి అతను మెచ్చుకుని అతన్ని పంపివేశాడు. దేవుని స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో కూడా దేవాతి దేవుడు అంటున్నాడు, ఆయన నీకు కీడుని మేలుగా మారుస్తాడు. జాగ్రత్త వినండి, కీళ్ళన్నీ కూడా మేలుగా మారుస్తాడు. అయితే దేవుడు మనకి మేలు చేయాలంటే మనం ఏం చేయాలి అనుకున్నట్లయితే మనం మూడు విషయాలు మనం చేయాలి. ఒకటి, దేవునితో మనం సహవాసం చేయాలి. దేవునితో మనం సహవాసం చేయాలి. అందుకని ద్వితీయోపదేశంలో చెప్పాడు ఆయన, దేవునితో సహవాసం చేసినడలా నీకు మేలు కలుగుతుంది. యోబు గ్రంథం ఇరవై రెండు అధ్యాయం రెండవ వచనంలో, నువ్వు ఆయనతో సహవాసం చేసినడలా నీకు మేలు కలుగుతుంది, అలాగనని నీకు సమాధానం కలుగుతుందని చెప్పాడు. ఈరోజు దేవునితో మనం సహవాసం చేయాలి అన్న సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవునితో సహవాసం చేస్తే దేవుడు మన జీవితాల్లో సమాధానం ఇస్తాడు, మేలు చేస్తాడు.
కాబట్టి మనం దేవునితో సహవాసం అంటే ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఆయనతో సహవాసం చేస్తూ ఉంటే ఆ దేవుడు మనకి కీడు చేస్తాడు. కాబట్టి మనుషులతో సహవాసం, లోకంతో సహవాసం చేస్తే మన జీవితంలో కీడులు ఎదురవుతాయి. రెండవదిగా దేవుని సన్నిధిలో ఆయనతో ఆయన ఆయన మార్గ సన్మార్గంలో మనం నడవాలి. నెంబర్ టూ, సన్మార్గం నడవాలి అంటే యథార్థంగా ప్రవర్తించాలి అని అర్థం. కీర్తన గ్రంథం ఎనభై నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూసినట్లయితే యథార్థ మార్గంలో నడిచేవారికి దేవుడు ఆయన మేలు చేస్తాడని రాయబడింది. సన్మార్గంలో నడవాలి. మన జీవితంలో దేవుడికి యథార్థముగాను నీతిగా న్యాయముగాను మనం జర నడవాలి. అప్పుడు దేవుడు మన జీవితాల్లో రెండంతలు మేలు చేస్తాడు. జ్ఞాపకం చేసుకోండి. అందుకని యోబు యథార్థవంతుడు, నీతిమంతుడు, న్యాయవంతుడు అని చెప్పాడు. యథార్థంగా మనం నడవాలి. మూడవదిగా ఆయన శాసనాలు గైకొనాలి. శాసనం గైకొనాలి అంటే ఆయన మాటను గైకొనాలి. ఆయన మాట చొప్పున మనం నడవాలి. నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఐదవ అరవై ఐదవ వచనం, అరవై ఆరవ వచనం, నూట పంతొమ్మిదో కీర్తన రాయబడింది. ఆయన శాసనములు గైకొనటం వలన నాకు మేలు సంభవించింది అంటాడు దావీదు. అంటే దేవుడి మాటకు మనం లోబడి దేవుడు ఆజ్ఞ చొప్పున మనం జీవించినట్లయితే దేవుడు మన జీవితాల్లో మేలు చేస్తాడు. హల్లెలూయా. ఆనాడు ఆదిమానవుడైన ఆదాము అవ్వ దేవుడి మాట వెనక ప్రపంచంలోనికి శాపాన్ని తీసుకొచ్చారు. ఈరోజు మన దేవుడి శాసనాన్ని గైకొని ఆయన మాట వింటే మన జీవితంలో ఆయన శాపాన్ని కొట్టివేసి మేలును మన జీవితంలో అనుగ్రహిస్తాడు. అందుకనే ఆయన మనకు మేలు కలగాలంటే ఏం చేయాలి? ఒకటి, ఆయనతో సహవాసం చేయాలి. రెండు, ఆయన శాసన ఆయన యొక్క సన్మార్గంలో మనం నడవాలి. మూడు, ఆయన శాసనాలు గైకొనాలి. దేవుని స్తోత్రం. అలా గైకొన్నట్లయితే దేవుడు అంటున్నాడు, అతన్ని అంతకంతకు అంతకంతకు వర్ధిల్ల చేస్తాడు అని దేవుని వాక్యం రాయబడింది. అందుకనే దానియేలు గ్రంథం దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం మనం చూసినట్లయితే, దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందు పారసీకుడగు కోరెషు ప్రభుత్వ కాలమున వర్ధిల్లను అని రాయబడింది. వర్ధిల్లను అని రాయబడింది. దేవుని స్తోత్రం. వర్ధిల్లని రాయబడింది. దానియేలు మెట్టుకు వర్ధిల్లాడు. దానియేలు ఒక బానిసడిగా బబులోను దేశంలోనికి వచ్చాడు. ఆ బానిసడిగా ఉన్న దానియేలుని దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఒకరోజు ఇంద చెప్పినట్లుగానే ఆ దానియేలుతో ఉన్న ఆ దానియేలు రాజుగారి యొక్క కలభావాన్ని చెప్తాడు. అప్పుడు ఆ నెబుకద్నెజర్ రాజు అతన్ని బబులోను సామ్రాజ్యం మీద ముగ్గురు ప్రధానుల్లో ఇతని ప్రా ప్రధానుడు ముఖ్యమైన వాడుగా అతన్ని హెచ్చిస్తాడు దానియేలుని.
అతను ఆ దేశం అంతా ప్రధానమంత్రిగా అతన్ని హెచ్చిస్తాడు. ఇది చూసినటువంటి తోటి మరియు ముఖ్య తోటి ఉద్యోగస్తులు దానియేలుని మనం ఇతని ఎట్టి పరిస్థితుల్లో ప్రధానుడిగా చేయనివ్వకూడదు, ఇతని మీద ఏదో ఒక నేరాన్ని మోపి అతన్ని ఉద్యోగం తీసేయాలి అని తోటి వారందరూ కూడా, తోటి ఉద్యోగస్తులు, తోటి ప్రధానులు దానియేలు మీద కీడు తలపెడతారు. అది మనం చూసినట్లయితే ఆరాధ్యంలో మనం ఉంటుంది. ఆరాధ్యంలో మనం చూసినట్లయితే రాజుగారి దగ్గరికి వెళ్ళి ఒక శాసనాన్ని తీసుకొస్తారు. రాజు దగ్గరికి వచ్చి అంటాడు, ఏమంటారంటే ఒక సంస్థానం అందరికీ చెప్తున్నారు, అక్కడ ఒక ముప్పై రోజుల వరకే ఎవ్వరు కూడా, ఏ మనుషుడు కూడా, మరి దానియేలు ఏ మనుషుడు కూడా ఏ మనుషుడు కూడా ఏ దేవుణ్ణి కానీ, ఏ దేవుణ్ణి ప్రార్థించటం కానీ, ఏ దేవుని సేవించటం కానీ చేయకూడదని ఒక శాసనాన్ని తీసుకొస్తారు. ఎందుకంటే దానియేలు ఏ లోపము కనుగొనలేకపోయారు. ఆ తర్వాత దానియేలు ఏం చేశాడంటే యథాప్రకారం దేవుడి సన్నిధిలో సహవాసం చేసి ప్రార్థన చేశాడు. అప్పుడు ఈ వార్త రాజుగారు చెప్తారు, రాజా నీ శాసనాన్ని ధిక్కరించడని. రాజుగారి శాసనం, కానీ దేవుడి ప్రార్థన మానలా. అప్పుడు రాజుగారు అతన్ని తీసుకెళ్లి సింహాల బోన్లో పడేస్తాడు. దేవాతి దేవుడు దానియేలు యొక్క నమ్మకత్వాన్ని, యథార్థతను చూసి ఆ సింహాలు దానియేలు తినకుండా సింహాల నోళ్ళు మోయిస్తాడు. అప్పుడు రాజుగారు ఉదయాన్నే వచ్చి దానియేలు సింహాల నుంచి బోలు నుంచి బయటకు తీస్తాడు. ఆ దానియేలుతో అంటాడు, నువ్వు యథార్థవంతుడవు, నువ్వు అనుదినం చేస్తున్న దేవుడిని రక్షించాడు, కాబట్టి ఈ బబులోను సామ్రాజ్యంలో నిన్ను నేను మరి వర్ధిల్లుతావు అని చెప్పేసి అని దానియేలు ఇంకా దీవిస్తాడు. దానియేలుకి ఎవరైతే కీడు తలపెట్టాలని చూస్తారో వారందరినీ కూడా తీసుకెళ్లి సింహాల బోన్లో పడేస్తారు. దానియేలు ఆ ప్రభుత్వంలో వర్ధిల్లుతాడు. దేవుని స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో ప్రభు కొరకు ఆయనతో సహవాసం చేస్తే, ఆయన సన్మార్గంలో నడిస్తే, ఆయన శాసనాలు గైకొంటే, దేవుని శాసనాలు గైకొంటే దేవుడు నీకు మేలు చేస్తాడు, దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. శత్రువుల ఎదుటే దేవుడు దానియేలు వర్ధిల్ల చేసినట్లుగా ఈరోజు నీ వ్యాపారంలో, ఈరోజు నీ ఉద్యోగంలో, ఈరోజు నీ చదువులో, ఈ రోజున నీ గర్భఫల విషయంలో, నీ భూఫల విషయంలో, ఈ రోజున నీవు ఏ విషయాలైతే దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తావో ఆ దేవుడు నీ కీడులన్నీ కూడా దేవుడు మేలుగా మార్చి నువ్వు ఉన్న స్థలములోనే దేవుడు నిన్ను వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.